ఈరోజు స్టేషన్ గారి బిఆర్ఎస్ పార్టీ యూత్ ఆధ్వర్యంలో ఇచ్చిన ప్రెస్ మీట్కు మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరిన కృతజ్ఞత తెలియజేస్తూ ఈరోజు యూత్ ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే పెద్దలు గౌరవనీయులు టీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లోకి వెళ్ళిన ఎమ్మెల్యే కడియం శ్రీఆర్ గారు మొన్న సమావేశంలో ఒక మాట మాట్లాడుతున్నాడు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఉన్న వాళ్ళంతా కాంగ్రెస్ యూత్ అంతా వంగి వంగి నడుస్తారు భయపడతాను ఇంద్రబాయ్ మనల్ని చూస్తే ఉత్సవ పోసుకోవాలని మాట్లాడి ఆ సందర్భంగా పాపం అక్కడ వాళ్ళకి ఏం చేయాలో తెలియని పొజిషన్ వాళ్ళందరినీ వాళ్ళని ఏదో రెచ్చగొట్టి ఏదో సమస్యలు క్రియేట్ చేసే విధంగా యూత్ను కానీ యూత్ కాంగ్రెస్ను రెచ్చగొడితే వాళ్ళు ఉన్న ఒక పది మంది వచ్చి బంధపడ హాస్పిటల్ స్థలం దగ్గర ెస్ మీట్ కొంతమంది యూత్ కాంగ్రెస్ నాయకులు మాట్లాడతారు కట్టుకున్న డాక్టర్ రాజన్న గారు కేసీఆర్ నాయకత్వంలో వంద పడకల ఆసుపత్రి సాంక్షన్ చేసి జీవో తెచ్చిన దాన్ని మరియు మున్సిపాలిటీ కోసం కష్టపడ్డ విషయాలను కానీ స్టేషన్ గన్పూర్లో అభివృద్ధి చేసిన కార్యక్రమాలను కానీ వాళ్ళందరూ ఇది మా సీఆర్ గారు తెచ్చు గత ప్రభుత్వం తెచ్చిన జీవో కాదు ఇది మేము తెచ్చిందని కొంతమంది యూత్ కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారు ఇట్లాంటి బెదిరింపు కార్యక్రమాలకు మేము భయపడటోళ్ళం కాదు ఖచ్చితంగా టిఆర్ఎస్ టిఆర్ఎస్ యూత్ అంతా దమ్మున్న యువకులు మా సోషల్ మీడియా వారియర్స్ కానీ యూత్ నాయకులు కానీ మీలాంటి వాళ్ళకు బెదిరి బెదిరిటోళ్ళం కాదు మేము ఒకటే విషయం మీ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం మిత్రులగా యూ యూత్ కాంగ్రెస్ మిత్రులుగా నేను ఒకటే చెప్తాను మీకు ఏదో రాజీవ్ యువకు లోన్ ఇస్తానంటేనో ఇందరం వెళ్ళిద్దంటేనో కడియాశ్రీఆరి గారి సోషల్ మీటింగ్ పెట్టి మేము ఏదో ఉద్రేకపరుస్తానో మీరు తొందరగా పడకండి ఇక్కడ నిజాలు తెలుసుకోవాలి గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ దాటికొండ రాజన్న గారు పదవిని త్యాగం చేసి తెలంగాణ కోసం వచ్చిన చరిత్ర మా డాక్టర్ రాజన్న గారికి ఉంది మేము గెలిచిన పార్టీలకు వెళ్ళిపోయి ఇలా పార్టీ ద్రోహం చేసిన చరిత్ర మీ నాయకునికి ఉన్నది గత పది సంవత్సరాల కంచి మహాజన్న గారు అహర్నిశలు రిజర్వేయర్ తెచ్చిండు మోడల్ స్కూల్ కస్తూర్బా స్కూల్ తెచ్చిండు గన్పూర్ మున్సిపాలిటీగా సాంక్షన్ చేయించిండు వంద పడకల హాస్పిటల్ సాంక్షన్ చేయించిండు డిగ్రీ కాలేజ్ శాంక్షన్ చేయించి అనేక సంక్షేమ పథకాలు చేస్తే దీన్ని మీరు ఇలా వక్రీకరిస్తే కవర్ దారం మేము యూత్ బీఆర్ఎస్ పక్షాన మేము మేము వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది మీరు చిల్లర మరణ మాటలు మాట్లాడి కేసీఆర్ కు బీఆర్ఎస్ పార్టీకి డాక్టర్ రాజ డాక్టర్ తక్కువ రాజన్న గారికి చరిత్రను మీ రాంటు చెబితే మీ రాంటోళ్ళు మాట్లాడితే ఇక్కడ చెరగని చరిత్ర మా నాయకుడు అనవసరమైన ప్రెస్ మీట్లు అనవసరమైన రాజకీయాలు మాట్లాడితే అంత కథ మాట్లాడతాం అంత కథ చూసుకుంటాం హబార్దారని హెచ్చరిస్తూ ఎక్కడ మాట్లాడినా యూత్ కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ నాయకులకు నేను చెప్తున్నా మీరు మా కాంపౌండ్లో పెరిగిన వాళ్ళే మీ నాయకుడు మా పార్టీకి వెళ్ళి వచ్చినోడే ఇక్కడ అభివృద్ధి గురించి తెలిసినలే వ్యవస్థ గురించి తెలిసినలే ఇంకోసారి మా స్టేషన్ కన్పూర్ అభివృద్ధి పైన చర్చకు వస్తే మీ నాయకుడు కడిన్ శ్రీరాని గారు రమ్మనండి మా నాయకుడు డాక్టర్ రాజన్న గారు వస్తారు ఎక్కడ వస్తున్నాం అభివృద్ధి మీద చర్చలు చేస్తాం అటు మీరైనా మేమైనా చూస్తాం తప్పితే అనవసరమైన బిఆర్ఎస్ పార్టీ మీద రాజన్న మీద కేసీఆర్ మీద అనవసరమైన మాటలు మాట్లాడితే అవసరమైతే మేము అవర్ ద్వారా హెచ్చరిస్తున్నాం ఇప్పటికైనా ఇప్పటికైనా అభివృద్ధి చేస్తామే సవాదిస్తున్నాం కానీ మీరు ఇప్పుడు మొదలుపెట్టిన వర్కులన్నీ గత ప్రభుత్వం టీఆర్ఎస్ కాటకుండా రాజన్న గారు సాంక్షి చేపించిన వర్కులే అవి మేము చేపించిన ప్రభావాలు బలికి జిల్లా పథకాలు కానీ కాగితాల రూపకంగా మీరు ఏదో మీరు క్రెడిట్ వేసుకోవాలని చూస్తారు ప్రజలకు అర్థమైంది కంపల్సరీ సమాధానం చెప్తారు వంద పడకల ఆసుపత్రి కానీ ఇంటిగ్రేటెడ్ స్కూల్ కానీ ఇలా కంప్లీట్ చేసేదాకా మిమ్మల్ని మేము వదిలిపెట్టాం ఎక్కడ అడగాడుకున్న మేము అడ్డుకుంటాం యూత్ బిఆర్ఎస్ పక్షాన అవసరమైతే ఈ జిల్లా మంత్రులను కూడా మేము అడ్డుకుంటాం మీరు హామీలు ఇచ్చినంత మాత్రం మేము ఊరుకునే కాదు మీరు ఇచ్చిన హామీ మొత్తం గన్పూర్లో నెరవేర్చకపోతే ఇవాళ బీఆర్ఎస్ యూత్ పక్షాన డాక్టర్ తాటికొండ రాజన్న గారి నాయకత్వంలో ప్రతి గ్రామం మేము అడ్డుకుంటాం జిల్లా మంత్రులను ఎమ్మెల్యేను ఎంపీ గారిని అడ్డుకుంటాం మిగనైనా చాలా జాగ్రత్తగా వాళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని కోరుకుంటూ అందరూ మీరు ఏమైనా మాట్లాడదలుచుకుంటే పార్టీకి మన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలవండి మీరు ఏం చెప్పినా మేము వింటాం మేము స్వాగతిస్తామని చెప్తాను చిల్లర చిల్లర మాటలు మాట్లాడితే యూత్ కాంగ్రెస్ నాయకులు కవర్దార్ అని మాట్లాడుతూ అవకాశం ఇచ్చిన తెలియజేసుకుంటాను అదేవిధంగా నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి అనంతపురం కమేష్ మాట్లాడవలసిందే కోరుకున్నాను